మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. అసెంబ్లీ సమావేశాల్లో విద్యాశాఖ మంత్రి నారా Lokesh దీనికి సంబంధించి ఒక కీలక ప్రకటన చేశారు. మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి అతి త్వరలోనే షెడ్యూల్ ప్రకటిస్తామని చెప్పారు, విడుదల చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ల ప్రహారీ గోడలను పూర్తి చేయాలంటే 3,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మనబడి మన భవిష్యత్తు నినాదంతో ఉపాధి హామీ పథకం కింద దశల వారీగా వాటిని నిర్మించేందుకు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఏది ఏమైనా విద్యాశాఖ అంటే ఒకటి నాడు నేడు కార్యక్రమం ఏదైతే ఉందో Jagan ఉన్నప్పుడు, ఇప్పుడు దాన్ని మనబడి మన భవిష్యత్తు అనేది మార్చారు. అది కూడా గ్రాంట్స్ ఏంటి, ఉపాధి హామీ పనుల నిధుల నుంచి తీసుకొస్తాము అని చెప్పడం. అలాగే గత ప్రభుత్వ హయాంలో 117 జీవో పేరుతో నిరుపేదలకు విద్యను దూరం చేశారు. దీంతో 12 లక్షల మంది విద్యార్థులు విద్యకు దూరం అయ్యారు. దీనికి ఒక ప్రత్యామ్నాయంపై సభ్యులతో చర్చించాలని కూడా నిర్ణయించాం. సభ్యుల సలహాలు తీసుకుని ముందుకెళ్తాం. రంపచోడవరం నియోజకవర్గాల్లో 80 పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తున్నాం. పాఠశాల వద్ద సీసీటీవీలు, లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. లెర్నింగ్ ఎక్సలెన్స్ ఆఫ్ ఏపీ కింద సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులు తెచ్చి అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అంటూ కూడా ఒక కీలక ప్రకటన అయితే చేశారు Lokesh. అంటే మొత్తానికి ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే 16,347 ఉపాధ్యాయ పోస్టులకి త్వరలోనే, ఆ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి త్వరలోనే ఒక ప్రకటన అయితే విడుదల కాబోతాం. ఎందుకంటే ఎప్పటి నుంచో మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న మంది అభ్యర్థులు చాలా మంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. ఇప్పుడు అలాంటిది ఇప్పుడు 16,347 పోస్టులు అయితే రాబోతున్నాయి. అది ఆ ప్రకటన వచ్చిన తర్వాత, ఎందుకంటే ఇది చాలాసార్లు ప్రకటిస్తాం ప్రకటిస్తాం వెనక్కి వెళ్ళిపోవడమే. జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే అసలు ఆ మెగా డిఎస్సి అనే ఊసే ఎత్తలేదు. ఇప్పుడు ఓకే, నారా Lokesh గారైనా దాని గురించి మాట్లాడారు. కాకపోతే ఇది ఎంతవరకు ఆచరణ సాధ్యం అవుతుంది అనేది అయితే డిఎస్సి అభ్యర్థులందరూ ఎదురు చూస్తున్నారు.